Hi friends, welcome back to our channel Isha Foods. నేను మీ బాగి. ఈరోజు గుమగుమలాడే VankayaMasala CURRY ఎలా తయారు చేయాలో చూద్దాం వచ్చేయండి. ముందుగా మేము తీసుకున్న వంకాయలు అయితే ఒక మూడు కేజీల వరకు ఉంటాయి. వాటిని నీట్గా ఇలా టూ పీసెస్గా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని తర్వాత ఇలా వడకట్టి ఒక జల్లలో వేసుకోండి. తర్వాత వాటికి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా కాదండి, లైట్గా ఆ వంకాయ కలర్ షేడ్ పైన అనేది మారేలా చేసుకోండి, లేకపోతే మాడిపోద్ది కాబట్టి. సో ఇలా చూసారు కదా కలర్ ఎలా వచ్చింది పైన. సో అలా వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్క తర్వాత ఒక దాంట్లోకి తీసుకొని కాసేపు పక్కన పెట్టేయండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి కర్రీకి సరిపడా. మేమైతే ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం, ఇక్కడ పెద్ద గిన్నెలో తీసుకున్నాం, చిన్నదానికైతే సరిపడా తీసుకోండి. తర్వాత దానికి సరిపడా అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోండి. పచ్చివాసన ఉంటే మళ్ళీ కర్రీ అంతా అదే స్మెల్ వస్తుంది కాబట్టి సో పచ్చివాసన పోయే వరకు బాగా వేపే వేపేయాలండి. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో చూపించినట్టు బాగా ఫ్రై అయిపోవాలి. తర్వాత అలానే కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ ఆడి పక్కన పెట్టుకొని దాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు మామూలుగా అయితే ఉల్లిపాయ అయితే ఉల్లిపాయ వేస్తారు కదా ఫస్ట్, ఇక్కడ ఇది ఉల్లిపాయ లెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది, సేమ్ విత్ ఉల్లిపాయ ఉన్నట్టే ఉంటుంది. సో అందుకే ఫస్ట్ అల్లం పేస్ట్ వేసుకొని బాగా వేయించుకుంటున్నాం. ఇలాగా పచ్చివాసన పోవాలి మొత్తం. అలానే కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలిపేయండి. చూస్తున్నారు కదా ఇక్కడ చూపించినట్టుగా దాన్ని బాగా కలుపుకోవాలండి. అలానే కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలిపేయండి. కొద్దిగా ఎక్కువసేపు మగ్గనివ్వండి, అప్పుడు టేస్టీగా వస్తుంది మనకి. అలానే కర్రీకి సరిపడా కొన్ని టమాటాలు తీసుకొని పేస్ట్ ఆడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ ముందుగా ఆడిపెట్టుకున్నాం మేము. సో ఇలా పేస్ట్ వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. మనం కర్రీ ఉల్లిపాయ వేసినప్పుడు ఎలా అయితే మగ్గనిస్తామో సేమ్ అలానే మగ్గనివ్వండి. ఉల్లిపాయలు లెస్ కదండి, కొంచెం ఎక్కువసేపు మగ్గాలండి, అప్పుడే గ్రేవీ టైప్ చాలా దగ్గరగా వస్తుంది. ఈలోపు మన మగ్గేలోపు పొడులు తీసుకుందామండి. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలానే కొంచెం మెంతాకు. క్యాటరింగ్ స్టైల్ కాబట్టి ఇన్ని తీసుకుంటున్నామండి. ఇంట్లో తీసుకో ఇంట్లో చేసుకుంటే మరీ ఇన్ని అవసరం లేదండి. సో అలానే కొంచెం మసాలా పొడి తీసుకొని అవన్నీ బాగా కలిపేసుకోండి. అన్నీ ఒకేసారి వేసేసుకుంటున్నాం కాబట్టి అన్నీ ఒకేసారి తీసుకుంటున్నాం. ఇలా వేసేసుకోండి, అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కారం మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకోండి, మగ్గనివ్వాలి.
ఇంట్లో చేసుకుంటే ఇంట్లో చేసుకున్నట్టయితే మరీ ఎక్కువ మసాలాలు వాడరు కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని, ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మొత్తం సరిపోవాలని తీసుకుంటున్నాం. అలానే కొంచెం గసగసాల పేస్ట్ వేసుకోండి. చెప్పాను కదండి, ముందు వీడియోలో కూడా చెప్పాను మీకు. సో గ్రేవీ దగ్గరగా రావాలంటే, బాగా కొంచెం ఘాటుగా కూడా రావాలంటే ఇది వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది కూడా. అలాగే మసాలా కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మసాలా కర్రీ కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీకైతే చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి కంపల్సరీ. ఫుల్గా చూడండి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలా బాగా మగ్గిపోవాలి. చూస్తున్నారు కదా ఇక్కడ చూడండి ఎలా మగ్గిందో, సేమ్ ఉల్లిపాయ వేసినట్టే వచ్చింది. ఆ తర్వాత మనం ఏవైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నామో వంకాయలు ఉన్నాయి, వాటిని వేసేసుకొని బాగా కలిపేసుకోండి మొత్తం కర్రీ అంతా పట్టేలాగా. మామూలుగా అయితే గుత్తి వంకాయ అయితే ఇలా ఇలా కాకుండా గుత్తిలా కోస్తాము. సో ఆ టైప్లోనే కొంచెం మసాలా ఎక్కువ వేసి మసాలా VankayaCurry చేసి మీ ముందు తీసుకొస్తున్నాం. సో తప్పకుండా వాచ్ చేయండి వీడియో మొత్తం. అంతేనండి, ఇలా కలిపేసుకోవాలి మొత్తం, ఇంకేం ఉండదు. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అనేది చాలా హెల్త్ బెనిఫిట్. కరివేపాకు కొత్తిమీర రెండు వేసుకోండి. అంతేనండి, ఇలా వేసుకొని శుభ్రంగా గార్నిష్ చేసుకుంటే రెడీ. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని నీట్గా సర్వ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఈ మేమైతే ఈ కప్లోకి తీసుకుంటున్నాం. ఈ కప్ వచ్చేసి ఒక యాభై మంది వరకు వస్తుందండి కర్రీ. సో ఇలా తీసుకున్నాక పైన జీడిపప్పు వేసి గార్నిష్ చేసుకోండి. ఎక్కువ జీడిపప్పు లవర్స్ ఉంటారు కదండి, చాలా ఇష్టపడే వాళ్ళు, వాళ్ళైతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. సో వేసుకొని మొత్తం కర్రీ అంతా కలిసేలాగా నీట్గా కలుపుకోండి. తర్వాత కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.